చెంబ భైరవుడిని అమ్ము మీదికి పంపిస్తుంది. ఈలోపు అమ్మును వచ్చి అమరు కాపాడతాడు. షూట్ చేయడానికి రాతుర్ రివాల్వర్ పట్టుకుని వచ్చిన తర్వాత వద్దు రాతుర్, మూగ జీవం అని చెప్పేసి వెంటనే అక్కడ మంట పెట్టి ఆ కర్రని తీసుకొని భైరవునికి ఆ మంట రూపం చూపించేసరికి భయంతో భైరవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెంబ కూడా మెల్లగా వెనక నుంచి పారిపోతుంది. ఈలోపు అమ్మును తీసుకొని అమర్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక వెంటనే బాగిని మిస్సమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. బాగి కిందికి వచ్చేస్తుంది. ఏం జరిగిందంటే అంటుండగా అమ్ము భయంతో ఒక్కసారిగా మిస్సమ్మను పట్టుకుంటుంది. ఏమైందమ్ము అని చెప్పేసి కంగారు పడిపోతుండగా జరిగిందంతా రాతురు చెప్తాడు. అసలు నిన్ను ఎవరు బయటికి పంపించారు అని అంటుండగా మనోహరి ఆంటీ, మనోహర్ అంట నిన్నెందుకు పంపించింది? చెల్లెకి డైపర్ లేదని చెప్పేసి షాప్లోకి వెళ్ళి తీసుకొద్దామని చెప్పేసి నేను బయటికి వెళ్ళాను. ఇంతలోపే మిస్సమ్మ ఆ కుక్క వచ్చి నా మీద అటాక్ చేయబోతుండగా ఈలోపు డాడీ వచ్చి కాపాడాడు. అసలు డైపర్ లేదని నేనెందుకు చెప్పాను, మనోహరే చెప్పింది అని విధంగా అనేసరికి కోపంతో మనోహర్ని పిలుస్తాడు అమర్. ఏంటి అమర్ అని అడుగుతుంది. అసలు అమ్ముల్ని నువ్వెందుకు బయటికి పంపించావు? అదేంటి అమర్, పాపకి డైపర్ లేదని అమ్ముని షాప్కి పంపించాను. అయినా డైపర్ లేదని నీకు చెప్పలేదు కదా అంటే లేదనుకొని నేను అమ్ముని బయటికి పంపించాను. ఇదిగో మనోహరి, నువ్వేదైనా అడగాలనుకుంటే పిల్లల్ని బయటికి పంపించాల్సిన అవసరం లేదు. కాసేపట్లో ఇప్పుడు బయటున్న కుక్క అమ్ము మీద పడపోయిందట. ఈయన కాపాడుట్లో ఇంటికి సేఫ్గా వచ్చింది. ఇంకొకసారి నువ్వు పాపను ఎత్తుకున్నట్టు కాదు, పాపకు ఏది లేకుండా ఉన్నా నేను చూసుకుంటాను, పిల్లలకు చెప్పాల్సిన అవసరం నీకు లేదని చెప్పేసి మిస్సమ్మ కోపంగా మనోహరికి వార్నింగ్ ఇస్తుంది. నాకు వార్నింగ్ ఇచ్చావు కదా అని చెప్పేసి మనసులో మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు ఎలాగైనా మనోహరి మిస్సమ్మకు భయాన్ని పోకుండా ఈ భయంతో దెబ్బతీయాలని చెప్పేసి మనసులో అనుకుంటుంది. పిల్లలు అందరూ గార్డెన్లో ఆడుకుంటారు. ఇక ఆరు పాపతో కూడా ఆడుతూ ఉంటారు. వెంటనే రాత్రి వచ్చి పాపను భుజాల మీద వేసుకొని అటు ఇటు పిల్లలతో కలిసి ఆడుతూ ఉండగా ఈలోపు వెంటనే మనోహరి చెంప ఇద్దరు కలిసి గార్డెన్లో నిలబడి వాళ్ళ ఆటలను చూసి ఇక కోపంతో ఈ విధంగా అంటుంది. ఇనుము వేడి మీద ఉన్నప్పుడే అణచాల చెంబ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఖచ్చితంగా ఇక బాగి ఉన్న ఆ భయాన్ని అలాగే నిజం చేసి ఇంకా రెట్టింపు చేయాలి అనే విధంగా మనోహరి చెంబతో అంటుంది. పిల్లలందరూ గ్యాదరీ ఆడుతుండగా ఇక మిస్సమ్మ మాత్రం కంగారు పడుతూ నా పాప వల్ల ఎవరికీ ప్రాణహాని జరగకూడదని కంగారు పడుతూ మనసులో మొక్కుతూ ఉంటుంది. ఈలోపు వెంటనే చెంబా నువ్వు కావాల్సింది నేను చెప్పింది త్వరగా చెయ్యి అని అంటుంది. వెంటనే చెంబ తన మంత్రశక్తితో గరుడను రప్పిస్తుంది. ఆ గరుడ పక్షి అలా వెంటనే ఆకాశంలో ఎగురుకుంటూ ఎగురుకుంటూ వస్తూ ఉండగా ఈలోపు అమ్ము పిల్లలతో అందరూ గార్డెన్లో ఆడుతూ ఉంటారు. వెంటనే ఆ గరుడ పక్షి అమ్ము దగ్గరికి వస్తుండగా అమ్ము ఎలా అని తెలుసుకుంటుంది. ఈలోపు గరుడ దగ్గరికి చెంబ వెళ్ళి, గరుడ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఈ వాసన పసికట్టి వాళ్ళ ప్రాణాలు తీయాలని చెప్పేసి అమ్ము డ్రెస్సు ఆ గరుడకు స్మెల్ చూపించి అప్పుడు వెంటనే ఆ గరుడ పక్షి అమ్ము దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆ వాసన పసిగట్టి అమ్ము ఎక్కడుందో తెలుసుకుంటుంది. అలా గార్డెన్లో ఆడుతున్న అమ్ము పైకి ఒక్కసారిగా చూసేసరికి ఆ గరుడ పక్షి వచ్చి అమ్ము దగ్గరికి వచ్చి పొడుస్తూ ఉంటాడు ముక్కుతో. ఒక్కసారిగా మిస్సమ్మ రాత్రి అందరూ గట్టిగా అరుస్తుండగా నన్ను చంపద్దు నన్ను చంపద్దు అని చెప్పేసి అమ్ము గట్టిగా అరుపులకు అమ్ము అని చెప్పేసి వెంటనే ఆ గరుడ పక్షిని పంపించడానికి అమ్మును కాపాడుకునడానికి మిస్సమ్మ తలపడుతుంది. ఈలోపు వెంటనే రాతురు చేతిలో ఉన్న ఆరు ఒక్కసారిగా ఇక కల్లెర చేసి చూసరికి ఆ గరుడ పక్షి వెనక్కి తిరిగిపోతుంది. కానీ అమ్ము మాత్రం రక్తపు మడుముల్లో చిక్కుకొని మొత్తం రక్తమంతా ఒళ్ళంతా ఆ గరుడ పక్షి వచ్చి పొడిచేసరికి ఆఖరి ప్రాణాలతో ఉన్నట్టుగా కనబడుతుంది. వెంటనే అమ్మును తీసుకుని లోపలికెళ్ళి ఇక ఈలోపు అమ్మును కాపాడుకుంటుంది మిస్సమ్మ. అప్పుడు వెంటనే మనోహరి వెంటనే లోపలికొచ్చి, అయ్యో ఇదేంటి ఇలా జరుగుతుంది, ఈ ఇంట్లో ఎప్పుడు ఎలా జరిగింది, ఇలా విడ్డూరంగా జరుగుతుందేంటి? ఏముంది మనోహరమ్మ, ఈ పాప చిన్న వేళ విశేషమో లేకపోతే ఈ ఇంట్లో అడుగుపెట్టే విశేషమో కానీ ఈ ఇంట్లో ప్రాణాలతో పోరాడుతున్నారు. కానీ పసి పిల్లలు వాళ్ళకేం తెలుస్తుందిలే. మిస్సమ్మ పాప వల్లే ఇదంతా జరుగుతుందని ఇంట్లో ఒక చిన్న బీజాన్ని నాటేసరికి అమ్ము ఆలోచిస్తుండగా రాత్రి వెంటనే పసి పాప మీద నింద వేస్తున్నారా, అదేంటి రాత్రి ఇలా అంటున్నావు, ఎన్ని రోజులు అమ్ముకు ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరిగిందా? ఇప్పుడు ఆరు వచ్చి నుంచలే కదా ఇదంతా జరిగేది. మనోహరి నువ్వు ఏం చేస్తున్నావో నాకు బాగా తెలుసు. మిస్ అమ్మను ఆరు అమ్మను ఎలాగైనా బయటికి పంపించాలని నువ్వు ఎత్తుగడ వేస్తున్నావు నాకు తెలుసు అని చెప్పేసరికి అమ్ముకు మనసులో ఏదో బీజం నాటుకపోతుంది.